హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ princecut blouse అనేది stitching చూపించబోతున్నానండి. మనకి ఎక్కువలు తక్కువలు ఎక్కడన్నా పడితే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడ ఏం లేదండి, హ్యాండ్కి ఒకటే సైడ్ జాయింట్ పీస్ పడుతుంది. అలాగే ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ అండి, ఈ ఫ్రంట్ నెక్లో మనము ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. అయితే ఈ ఫ్రంట్ నెక్లో జస్ట్ ఇక్కడ ఒక చిన్న డ్రాప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలాగా చిన్న డ్రాప్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ లైనింగ్ అనేది ఓపెన్ అంటే రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్, ఈ ఫ్రంట్లో సైడ్ పీసు ఇవన్నీ లూజ్ కుట్టు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలండి. కుట్టు వేసేసుకొని సైడ్ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ మెయిన్ పీస్ ఇలా విడివిడిగా ఉంది కదండి. ఇప్పుడు మొత్తం మనము ఈ లైనింగ్ని అటాచ్ చేసుకుంటూ మెయిన్ పీస్ మీద పెట్టుకొని లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. అలాగే ఈ నెక్ దగ్గర కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని నెక్కుని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఇలాగే ఇంకొక పీసును కూడా కుట్టుకోవాలి. ఫ్రంట్ మొత్తం లూజ్ కుట్టు అనేది పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ సైడ్కి ఫ్రంట్లో ఈ సైడ్ వచ్చే క్లాత్ని కూడా మనము లూజ్ కుట్టు పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ మొత్తం లూజ్ కుట్టు పెట్టుకొని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో దగ్గర కుట్టు అనేది పెట్టుకొని ఈ పీసెస్ని ఈ సైడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పీసు, ఇక్కడ ఈ పీసు ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇలాగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగే రెండో పీసును కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ డాట్కి స్ట్రైట్గా ఇక్కడ ఒక డాట్ అనేది కుట్టుకోవాలి. పావు ఇంచి వెడల్పుతో రెండున్నర ఇంచి పొడవు ఇలా పెట్టేసుకొని ఒక డాట్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు నార్మల్ బ్లౌజ్కి షేప్ ఎలా వస్తుందో అలాగా ఈ బ్లౌజ్కి కూడా వస్తుందన్నమాట. ఇలాగే రెండవ పీసుకి కూడా డాట్ అనేది కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక సైడు ఉక్సు పట్టి అనేది కుట్టుకోవాలి. ఇలా క్లాత్ను పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని లోపల వైపుకి పూర్తిగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగే కాజా పట్టీని కూడా కుట్టు వేసుకోవాలి. క్లాత్ రివర్స్లో ఉండాలండి. బ్లౌజ్ పీసు రివర్స్లో క్లాత్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ వైపుకు తిప్పుకొని క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ అనేది కుట్టు పైకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ మధ్యలో మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఈ డ్రాప్ దగ్గర ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగ ఈ ఎక్స్ట్రా దగ్గర కింది వైపున ఈ విధంగా ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఉక్సు వచ్చినప్పుడు ఇలాగా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనము కరెక్ట్గా ఇక్కడికి రెండు డబల్గా ఈక్వల్గా మార్కింగ్ పెట్టేసుకొని ఈ రౌండ్ నెక్కి మెడ పీస్ అనేది కట్ చేసుకొని ఇక్కడ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీసులు అనేది కటింగ్ చేసుకొని ఈ పీసులన్నింటినీ జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ నడుం దగ్గర పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని రివర్స్ చేసుకొని ఈ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వైపుకి ఇలా రివర్స్ చేసుకొని ఈ విధంగా హెమ్మింగ్ వేసుకోవడానికి వీలుగా పైన లూజ్ కుట్ అనేది వేసుకోవాలి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్ అనేది విప్పేసుకోవాలి.
ఇప్పుడు ఈ సెంటర్కి ఇక్కడ మనకి మధ్యలో లైన్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ సెంటర్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని బ్యాక్ సైడ్ టక్స్లు ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఒక ఆరు ఇంచి వెడల్పు, నాలుగు ఇంచులు పొడవు పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలి. ఇలాగే రెండవ సైడ్ డాట్ని కూడా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్కి కూడా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా షోల్డర్స్ అనేది కంప్లీట్గా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ నెక్కుకి మెడ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. మనం ముందుగా కుట్టి పెట్టుకున్న ఈ క్రాస్ పీస్ ఈ క్రాస్ పీస్తో ఈ నెక్ అనేది కుట్టుకోవాలి. ఇలా నెక్కుకి పీస్ కుట్టుకున్న తర్వాత ఈ రౌండ్స్ తిరిగే దగ్గర ఇలా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఇలాగా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని లోపలి వైపుకి ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ పెట్టుకుంటూ ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టు వేసుకున్న తర్వాత ఇదే క్లాత్ని పూర్తిగా లోపలికి ఈ lining blouse అనేది కనిపించకుండా ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకొని పై వైపున మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఒకసారి కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక పావించి వెడల్పుతో రెండవ కుట్టు అనేది వేసుకోవాలి.
లోపల వైపున ఇలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పై వైపున కూడా మనకి సీక్వెన్స్ కాబట్టి నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్లో ఈ కింది సైడు పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎలాగైతే జాయిన్ చేసామో ఈ ఫ్రంట్లో కూడా ఈ రెండు సైడ్లు జాయింట్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్కి సైడ్ జాయింట్లు పడతాయి అని చెప్పాను కదా, దానికోసము ఇదిగోండి ఇలా పీస్ అనేది కటింగ్ చేసేసుకొని ఇలా సైడ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఇది కుట్లల్లోకి వెళ్ళిపోతుందండి, మనకి బయటకైతే కనిపించదు. మనం హ్యాండ్స్ ఈ సైడ్ ఫినిషింగ్ తీసేటప్పుడు ఆ కుట్టు లోపలికి అనేది వెళ్ళిపోతుంది, బయటికి అయితే అస్సలు కనిపించదు. ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి హ్యాండ్ perfect గా వస్తుంది. ఇలాగే పెట్టామనుకోండి మళ్ళీ తేడాలు వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి ఒక ఆరు ఇంచ్ అనేది ఇలాగా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి హ్యాండ్కి రెండు వైపులా. ఇప్పుడు ఈ పై వైపున డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని డబల్ కుట్ అనేది వేసుకోవాలి, లేదా సింగిల్ కుట్ అయినా వేసుకోండి. ఇక్కడ మనకి హెమ్మింగ్ చేసేది ఏమీ లేదు కాబట్టి ఇలాగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్కి మనము ఒక సైడు లోత్ అనేది తీసుకు తీసుకొని ఖర్చు పెట్టాం పెట్టాం కదా, అక్కడ ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని మధ్యలో ఖర్చు ఇలా షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఇటు సగము అటు సగము కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగే రెండవ సైడ్ కూడా హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్కి లైనింగ్ ఏమీ లేదండి, ఇలాగే లైనింగ్ లే వితౌట్ లైనింగ్తో హ్యాండ్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ వైపు కూడా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ని ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చి ఏడు ఇంచీలు, కరెక్ట్గా ఏడు ఇంచీల దగ్గర ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ రఫ్ లాగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలాగా క్లాత్ అనేది పట్టుకోవాలి. పట్టుకొని ఈ హ్యాండ్కి మనం stitching చేసుకున్న ఈ పీస్ అనేది పాదం వైపుకి చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. పాదం వైపుకి ఈ ఖర్చు అనేది చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ మనం కటింగ్ చేసి కటింగ్ చేసేటప్పుడు నేను కటింగ్ వీడియో పెట్టలేదండి, ఖర్చు అయితే పెడతాం కదా, ఖర్చు అయితే పెడతాం కదా, ఈ ఖర్చు దగ్గరికి ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర బ్యాక్ సైడ్కి బ్యాక్ సైడు కరెక్ట్గా ఇలాగా మధ్యలోకి మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగా పెట్టుకుంటూ కొలత అనేది తీసుకొని అక్కడికి కరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలాగే ఫ్రంట్ రెండు సైడ్లు, బ్యాక్ రెండు సైడ్లు ఇలాగా మార్కింగ్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని బ్యాక్ ఫ్రంట్ ఈ మార్కింగ్స్ని కరెక్ట్గా పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొలత అయితే తీసుకుంటేనే మీకు perfect గా వస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ ఫ్రంట్ మార్కింగు ఈ బ్యాక్ మార్కింగు రెండు కలిపి సమానంగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి అంటే ఆమ్ రౌండ్ దగ్గర నుండి ఇప్పుడు స్ట్రైట్గా ఈ నడుం లూజ్ వరకు కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు సైడు ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఎక్స్ట్రా కుట్లు ఇంకా రెండు కానీ మూడు కానీ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుని నీట్గా కటింగ్ చేసుకొని నేను ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసి కుట్టు అనేది వేసేసానండి లోపలికి. ఎందుకంటే ఇది సీక్వెన్స్ కాబట్టి ఓవర్లాక్ లేదు కాబట్టి ఈ విధంగా కుట్టుకోవడం వల్ల గుచ్చుకునే సమస్య అనేది తగ్గుతుందండి. ఇలాగే సేమ్ రెండవ సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్స్కి లైనింగ్ లేదు కాబట్టి ఇదిగోండి ఇదంతా సీక్వెన్స్ కాబట్టి కొంచెం అలాగా రఫ్గా ఉంది. కంప్లీట్ అయిపోయిందండి బ్లౌజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Comment చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?